జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. పేద ప్రజలు సంక్షేమం కోసం తీసుకొచ్చినటువంటివి. పేద ప్రజలు చదువుకోవాలి, పేదలకి వైద్యం ఫ్రీగా జరగాలి, ఇబ్బంది పడకూడదు అనేటటువంటి విధంగా. అయితే 5 మెడికల్ కాలేజీల్లో క్లాసులు ప్రారంభమయ్యాయి. ఇంకా 10 మెడికల్ కాలేజీలను పీపీపీ మోడ్లో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోనికి పెడుతున్నాము అని చెప్పేటటువంటి విధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీటికి స్పందించి మేము అనేక రకాలుగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము, మేము అనేక రకాలుగా ప్రయత్నం చేస్తాము, వ్యతిరేకిస్తాము, ఇది ప్రజల సంక్షేమము, ప్రజల తాలూకా బాగు కోసం పెట్టేటటువంటివి, మీరు ప్రైవేటు పరం చేస్తే ఊరుకునేది లేదు. ఎవరైనా టెండర్లు దీనిలో పాడుకుని వారు దక్కించుకున్నా కానీ మరలా వచ్చే గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి వాటిని రద్దు చేసి గవర్నమెంట్లో కలిపేస్తాము అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయితే ఇదే విషయం శాసనమండలి ఈరోజు దద్దరిల్లింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వాళ్ళు తిరస్కరణ భావాన్ని తెలిపారు. వైసీపీ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. వైసీపీ సభ్యులు దీనిపైన ఇచ్చినటువంటి వాయిదా తీర్మానాన్ని మండలి చైర్మన్ మోషేన్ రాజు తిరస్కరించారు. దీనిపైన వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు, చర్చకు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన చర్చ జరగాలి, ప్రైవేటీకరణను ఆపాలి అనేటటువంటి విధంగా. అయితే ఈ క్రమంలో చైర్మన్ తాలూకా ఆ పోడియాన్ని చుట్టుముట్టారు వైసీపీ సభ్యులు. దీనిపైన డిమాండ్ ఇది సభ జరగాలి, సభ జరగాలి నినాదాలు చేశారు. సభ అంతా గందరగోళమైనటువంటి పరిస్థితులు. దీనిపైన అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ మంత్రి గారు కొన్ని నిబంధనలు ఉన్నాయి, ప్రజలకు అది సంక్షేమం గురించి అవన్నీ గురించి ప్రభుత్వం కూడా ఆ ప్రయత్నంలోనే ఈ విధంగా తీసుకొచ్చింది, దీని గురించి చర్చ జరుగుద్ది, సంయమనం పాటించండి అని చెప్పారు ఆయన. అట్లాగే వైసీపీ సంబంధించినటువంటి సత్యనారాయణ గారు, బొత్స సత్యనారాయణ గారు, ఆయన కూడా సభాపక్ష నేత, ఆయన కూడా మాట్లాడుతూ దీన్ని మేము తిరస్కరిస్తున్నాము, ఇది ప్రజల సంక్షేమం కోసం తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, పేద విద్యార్థులు చదువుకోవాలి, పేదల కోసం ఆ వైద్యం చేసుకునే నిమిత్తం ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. వీటిని ప్రభుత్వము సంపన్నులకు సంపద దోచిపెట్టేదానికి, పేదవాళ్ళని అనగదొక్కేదానికి, పేదవాళ్ళను దోచుకోబడడానికి ఇట్లాంటివి తీసుకొస్తే మేము ఊరుకోము, దీన్ని అడ్డుకుంటాము అని చెప్పేసేసి సత్యనారాయణ గారు బొత్స ఆయన మండలిలో ప్రకటించటం, చెప్పటం. అయితే ఈ విధంగా జరుగుతున్నటువంటి విధంగా ఈ సంభాషణలో శాసన మండలి ఈరోజు దద్దరిల్లింది. అయితే ప్రజల పక్షాన మేము పోరాడతాము, ఎంతవరకైనా వెళ్తాము, ప్రైవేటు పరం చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీలను చేయనివ్వము, అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తాము, ఆపుతాము అనేటటువంటి విధంగా ప్రజల పక్షాన మేము ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు సంరక్షించాలి, ప్రజలకు ఉచిత వైద్యం అందాలి, అట్లాంటి వాటికి ప్రభుత్వం చేయాలి కానీ ఇట్లా చేస్తే కాదు, కరెక్ట్ కాదు అనేటటువంటి విధంగా అంటున్నారు. మరి దీనిపైన కామెంట్ తెలియచేయండి. నమస్తే.